Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన స్థలం పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలా గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మనం సజీలేఖలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ రోజంతలో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మా యెడల మీ కృప చూపిస్తాను, మీకు వందనాలు తండ్రి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీ రాకడ సిద్ధపరచండి. మీ రాకపంత మీ అందరూ ఎత్తబడి సంఘంలో ఉండడానికి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి, మేలుతో నింపండి, కృపని దయచేయండి నాయన. గొప్ప కార్యం బిడ్డల జీవితంలో చేయండి నాయన. చేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, అదేవిధంగా తండ్రి నాయన, ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానం క్షేమంగా చేరుటకు సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరొకసారి నాయన, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సుఖమైన తండ్రి చురుకైన మేలుకుని అనుగ్రహించండి. వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి.
పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.